నమస్కారం, Express7 news కి స్వాగతం. చిత్తూరు జిల్లా చిత్తూరులో కుటుంబ సలహా కేంద్రం ప్రారంభం. చిత్తూరు నగరంలోని మహిళా పోలీస్ స్టేషన్లో కుటుంబ సలహా కేంద్రాన్ని ఎస్పీ మణికంఠ చందోలు శుక్రవారం ప్రారంభించారు. మహిళల్లో మనోధైర్యాన్ని నింపడానికి, వారి సమస్యలను వినిపించడానికి ఇది ఒక వేదికగా ఉంటుందన్నారు. మహిళల సమస్యల పరిష్కారానికి ఈ కేంద్రం నిరంతరం కృషి చేస్తుందని చెప్పారు. బాధితులకు మహిళా పోలీసులు అండగా ఉంటారని, మహిళలు ధైర్యంగా వారి సమస్యలను పోలీసుల దృష్టికి తీసుకురావాలని కోరారు. చిత్తూరు మహిళా పోలీస్ స్టేషన్లో కుటుంబ సలహా కేంద్రం ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ను ప్రారంభించిన చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు, మహిళలు తమ సమస్యలను ధైర్యంగా వినిపించగలిగే ఒక సురక్షిత వేదిక కావాలనే లక్ష్యంతో ఈ సలహా కేంద్రం ఏర్పాటు జరిగింది. సమాజ శ్రేయస్సు కోసం కుటుంబం సుస్థిరత ఎంతో అవసరం. ఈ సలహా కేంద్రం ద్వారా కుటుంబ సమస్యలను పరిష్కరించడమే కాకుండా మహిళలపై జరిగే హింసను తగ్గించడమే లక్ష్యం. నిరంతర శిక్షణ మరియు అవగాహన కార్యక్రమాలు ద్వారా మహిళల భద్రతను, వారి హక్కులను కాపాడే ప్రయత్నం చేస్తాం. మహిళలకు మనోధైర్యం, భద్రత కల్పించడం వలన సమాజం మరింత సుస్థిరంగా ఉండగలదు. జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు IPS.
Counselling centre యొక్క ముఖ్య ఉద్దేశం పోలీసుల దగ్గరికి సహజంగా మనము ప్రతి మండే కూడా పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ తీసుకోవడం జరిగింది. దీనిలో చాలా రకాల పిటిషన్స్ వస్తుంటాయి. సో కొన్ని రకాల పిటిషన్స్లో డైరెక్ట్గా మనం ఎఫ్ఐఆర్ వేసుకోవచ్చు. కొన్ని రకాల పిటిషన్స్ మనము ఫ్యామిలీస్కి సంబంధించిన వస్తుంటాయి. వీటిలో ఒక 10 నిమిషాల్లో, ఒక అరగంటలో మనము సర్దుబాటు చేసేద్దాము, వాళ్ళని ఒక అంగీకారానికి తీసుకొద్దాము అనేది కష్టంగా మారుతుంది. సో ఎక్కువ మంది రాగానే వాళ్ళకి మనము ఇచ్చే ఆప్షన్ ఇదర్ కౌన్సిలింగ్ కావాలా లేకపోతే కేసు రిజిస్టర్ చేయాలా అని అడగాల్సి వస్తుంది. సో వాళ్ళు ఆ టైంలో తీసుకునే పొరపాటు నిర్ణయాల వల్ల ఒక కేసు కనుక రిజిస్టర్ చేస్తే, సపోజ్ ఒక లేడీ వచ్చి వాళ్ళ భర్త మీద అత్త మీద కంప్లైంట్ ఇచ్చారు, మనం కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఫ్యూచర్లో వాళ్ళు కాంప్రమైజ్ అవ్వడానికి స్కోప్ తగ్గిపోతుంది. ఎందుకంటే ఒక క్రిమినల్ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఇటువంటి స్కోప్ అనేది చాలా చాలా తగ్గిపోతుంది. హాస్పిటల్ అడ్మిట్ అయ్యి అట్లా ఉంటే తప్పితే రెగ్యులర్గా ఏదన్నా ఫిజికల్ లేకుండా మెంటల్ హెరాస్మెంట్ ఏదన్నా ఉంది అన్నప్పుడు మనం కౌన్సిలింగ్ చేయడానికి స్కోప్ ఉంటుంది. సో స్ట్రైట్ అవే ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా మనం both parties, husband side and అమ్మాయి సైడ్, సో అందరినీ కూడా మనం పిలిపించి కౌన్సిలింగ్ చేయడం. ఈ కౌన్సిలింగ్ అనేది ఒక సిట్టింగ్లో అవ్వకపోవచ్చు, ఒక హాఫ్ అన్ అవర్లో, వన్ డేలో అవ్వకపోవచ్చు. సో దీన్ని లీగల్గా ముందరకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, అండ్ ఓన్లీ పోలీసులు కూర్చుంటే అన్ని ఇష్యూస్ సార్ట్ అవుతామండి. సో దానికోసం ఒక psychiatrist, retired police officers, next legal advisories, వీళ్ళంతా కూడా కూర్చొని భర్త సైడ్ వాళ్ళు ఏం చెప్తున్నారు అండ్ భార్య వాళ్ళ వైపు ఏం చెప్తున్నారు అనేది మొత్తం విని, సో మా వైపు నుంచి లీగల్గాను నెక్స్ట్ కౌన్సిలింగ్ ఇవ్వడం గాను, సో ఒక నెంబర్ ఆఫ్ అడ్జర్న్మెంట్స్ ఈరోజు చెప్తాము, వాళ్ళలో మార్పు వస్తుందో లేదో చూస్తారు, మళ్ళీ నెక్స్ట్ అడ్జర్న్మెంట్ వేసి వచ్చే వారం రమ్మని చెప్తుంది జరుగుతుంది. సో ఈ లోపు వాళ్ళలో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయని చూసుకుంటాము. సో అలా ఒక 3 లేదా 4 సిట్టింగ్స్లో వాళ్ళలో మార్పు వచ్చినట్లయితే, మనం చేసే కౌన్సిలింగ్ వల్ల ఉన్నట్లయితే, వితౌట్ రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎఫ్ఐఆర్ మనకి కౌన్సిలింగ్ దశలోనే వాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు కలిసి ఉండే అవకాశం ఉంటుంది.